Rollinia two days back తెంపానండి. Two days తర్వాత చెక్ చేద్దామని ఒకసారి. ఇంతకుముందుకు ఏంటంటే ఫస్ట్ అప్పుడు ఓపెన్ చేసినప్పుడు లాస్ట్ ఇయర్ ఏంటంటే ఈ లోపలికి వెళ్ళి ఊడిపోయింది ఇది స్టెమ్ అనేది. దానివల్ల ఏంటంటే ఫ్రూట్ అనేది జస్ట్ టెన్ మినిట్స్లోనే కలర్ బ్లాక్ కలర్లోకి మారినుండే. కానీ ఇప్పుడు నేను ఈ కట్ చేసి చేయడం వల్ల జస్ట్ టూ డేస్ నుండి కూడా ఏ ప్రాబ్లం రాలేదు, మంచి కలర్ అలానే ఉంది. మార్కెట్ ఇది ఇట్లా స్కిన్తో సహా ఊడిపోతుంది. కట్ చేద్దాము. మ్యా మామూలుగా ఏంటంటే ఈ ఫ్రూట్ కట్ చేసుకోనికే చాలా అనుకూలంగా ఉంటుంది ఫ్రూట్. నేను ఒక చిన్న ముక్క కట్ చేస్తాను. దీని దేంట్లో అంటే పల్పు చాలా ఎక్కువగా ఉంటుంది, సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి, పల్పు హెవీగా ఉంటుంది. చాలా మెత్తగా ఉంది పల్పు, చాలా స్వీట్గా ఉంది. మన రామాఫల్ టేస్ట్ తోటి ఉంది.